Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. కీర్తనల గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనము. ధన్యులు అనగా ఆశీర్వదింపబడిన వారు, శ్రేష్టమైన వారు, వర్ధిల్లువారు. అంతేకాదు, ఈ ధన్యులకు నాలుగు ప్రాముఖ్యమైన ఆశీర్వాదములు ఉన్నవి. మొదటిది ఇహ సంబంధమైనది, రెండవది ఆత్మ సంబంధమైనది, మూడవది ఉత్తమమైనది, నాలుగవది నిత్యత్వమునకు సంబంధించినది. మన ప్రభువైన యేసుక్రీస్తు తన కొండ మీద చేసిన ప్రసంగమందు ఎవరు ధన్యులు అను అంశమును బోధించెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని ప్రారంభించాడు మరియు ధన్యతమైన జీవితాన్ని గురించి స్పష్టపరిచాడు. మొదటి కీర్తనలో ధన్యకరమైన జీవిత విధానమును గురించి దావీదు వివరించుచున్నాడు. మనము చెయ్యరాని మూడు పనులను గురించి హెచ్చరించుచున్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గములో నిలవకూడదు, అపహాస్యకులు కూర్చుండ చోటున కూర్చుండకూడదు. అలాగైతే మనము ఏమి చేయవలెను? ప్రభు ధర్మశాస్త్రమునందు ప్రీతికరమైన దానిని రాత్రింబగులు దానిని ధ్యానించవలెను. ఆయన మాటకు చెవియొగ్గుడి. ఆయన మాటలో చేయుము అను ఆజ్ఞ కలదు, చేయవద్దు అని ఆజ్ఞయు కలదు. మన జీవిత కాలమంతయు పాపము చేయుచు, పాపపు ఒప్పుకోలు చేయుచు వ్యర్థము చేయవద్దు. తొలగించవలసిన వాటిని పట్టుదలతో తొలగించి దేవుని వాక్యము యెడల ఆసక్తిని పెంచుకోవాలి. అబ్రహాం లింకన్ బాల్యమందు పేదరిక స్థితిలో ఉండెను. కట్టెలు కొట్టి తల మీద మోసుకొని వెళ్ళి అమ్మి వచ్చిన డబ్బుతో కుటుంబాన్ని జరిగించేవాడు. అప్పుడే ఆయన నానమ్మ ఒక గ్రంథము ఇచ్చి, నీవు బైబుల్ చదువుము, అది నిన్ను హెచ్చించును, నీవు ధన్యుడు వగుదు అని చెప్పగా అతడు బైబిల్ గ్రంథమును చదివి జ్ఞానమందు వర్ధిల్లుచు అమెరికా దేశమునకు అధ్యక్షుడాయెను. అవును, బైబిల్ గ్రంథము మాత్రమే మనలను హెచ్చించుటకు మార్గముగా ఉన్నది. కావున ప్రతిదినమున బైబిల్ గ్రంథమును చదువుచు దేవుణ్ణి మహిమపరుద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.